శ్రీ నిజ గురవే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల గురు పీఠాధిపతి, గ్రంథకర్త శ్రీ మద్భాగవత కృష్ణదేశిక ప్రభువరులు. భాగవత వంశభవుడను భాగవతోత్తముల పాద పద్మంబులకున్ సాగిలి మృక్కేవాడను బాగుగనను జనులు కృష్ణ భట్లందురిలన్. దారుణ్యత్రనసూయలు వీరేయని జనులు బొగడ వెలసిన వారల్ నారాయణ జానకియను వారిరువురు గన్న ఎట్టి వాడను సుమ్మి. చిల్లర బోధలనన్నిటి నొల్లరు నిజ బోధ తెలిసి యొప్పెటి పెద్దల్ పొల్లని అందుకనేనవి వల్లక ఈ బోధ ఎందె వర్తిస్తిరుమి. శ్రీమత్సీతారామ స్వామి కృపంజపనై సదసద్రైతం వేమి పదార్థము దానిని హీమయి కందార్థములుగా ఇవి వినారయ్యా. ఓ జనులారా ఇటు గణరయ్యా. వేమారునే మిమ్ము వేడేదింతియే సుమ్మి, నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరలివి వినారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా. జనులార జనన మరణములను దొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. కనుక వినబుద్దైతే వినుడి చదివెద మీకే, కనుగోన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే.
జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు మనం నేటి నుండి శ్రీమద్బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్ రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులు శ్రీ పరశురామ సీతారామస్వాముల వారి ప్రియశిష్యులు శ్రీమద్ రాజాదిరాజరాజయోగీంద్ర శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర స్వాముల వారిచే రచించబడిన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులను ముచ్చటించుకోబోతూ ఉన్నాం. భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రులు వారు రచించినటువంటి కందార్థములు అచల సాంప్రదాయంలో చాలా విశిష్టమైన స్థానాన్ని పొంది ఉన్నాయి. సాంప్రదాయకులైనటువంటి గురు శిష్యులు ఈ కందార్థములు జోలికి వెళ్లకుండా బోధించటం వీలు కాదు. అలా పెనవేసుకుపోయాయి అందరి మదిలో ఈ కందార్థములు. ఇవి నాటి నుంచి ఆ మహనీయులు రచించినప్పటి నుంచి వారి ప్రియశిష్యులైనటువంటి ఫీల్కానా లక్ష్మణ ప్రభుదేశికేంద్రులు, అలానే శంకర ప్రభువులు, జాలమాంబ గారు వారు వీటికి విశేషమైనటువంటి ఆదరణ కల్పించారు సిద్ధాంతరీత్యా. అలాంటి కందార్థములను మనకు అందించినటువంటి కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు సాక్షాత్ పరిపూర్ణులు. వారు నల్గొండ జిల్లా ఆలేరు సమీపాన కొలనుపాక అనే గ్రామంలో జన్మించినటువంటి మహనీయులు. భారద్వాజ సగోత్రం, భాగవతుల వారు అని ఇంటి పేరు కలిగినటువంటి నారాయణ యోగి జానకమ్మ అను పుణ్య దంపతులకు జన్మించారు. వారు పుణ్యోదయంతో పరశురామ సీతారామ స్వాముల వారి సన్నిధి చేరి ఈ జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి మార్గాన్ని పొందారు. ఆ మహనీయులు కందార్థములు, కందపద్యములు, ఇంకా వేద వేదాంతాతీత ద్వైతాద్వైత రహిత పరమతత్వమనందగు శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థానేక దృష్టాంత ప్రకాశిక అనబడేటువంటి గ్రంథాన్ని అందించి ఉన్నారు. ఇంకా ద్వాదశ బోధల పద్యకావ్యం, 21,600 హంసల వివరణ పట్టిక, భగవద్గీతపై వ్యాఖ్యానము, సారాంశ జ్ఞానము, వేదాంత వార్తీకము ఇవన్నీ కూడా అందజేసి ఉన్నారు. అలాంటి మహనీయుని యొక్క కందార్థములను నాటి నుండి ఎందరో మహనీయులు ఆ కందార్థములపై విస్తృతంగా అధ్యయనం చేసి వాటి యొక్క భావార్థములను, విశేషార్థములను సద్గురు శ్రేష్ఠులు చాలామంది మనకు పుస్తక రూపముగా అందజేసి ఉన్నారు. అవి మనం నేటి నుంచి ప్రారంభించుకోబోతున్నాం. సభా విజ్ఞాపనతో ప్రారంభమవుతుంది ఈ గ్రంథం. తొలి కందార్థములోనే ఈ గ్రంథము యొక్క ఉద్దేశాన్ని సుస్పష్టంగా చాటి చెప్పారు భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు. జనులార జనన మరణములను దొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీని తప్పాక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. అయ్యలారా, ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ప్రారంభంలోనే సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారి యొక్క మార్గాన్ని అనుసరించారు. ఏదైనా గ్రంథంలో శ్రీకారంతో ప్రారంభిస్తారు, లేక ఇష్టదేవత స్తుతితో ప్రారంభిస్తారు. కానీ జనులారా అనబడేటువంటి ప్రారంభాన్ని అందజేశారు. ఇంతకు జనులు అంటే ఎవరు? జనించి గతించేటువంటి వారు జనులు. జనించిన పిమ్మట గతించటం అది లోక విదితమే.
అయితే ఈ జనన మరణములను తొలగించేటువంటి మార్గము ఉన్నది. ఈ జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి మార్గం ఇది. వాటిని తొలగించేందుకు, ఆ భ్రాంతి రహితం చేసేందుకు నిజ గురువు దరి చేరవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ జననము అనే భ్రాంతి, మరణము అనే భయం. అయితే ఇది ఎలా సాధ్యమవుతుంది? లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు. ఈ గ్రంథం ఏం తెలియజేస్తుంది? ఎవరైతే సుజన లక్షణము కలిగి, సాధన సంపత్తి కలిగి ఆరూఢాతీత స్థితిని అందుకోవాలి అనేటువంటి విధానంతో భ్రాంతి రహితాసక్తులై ఉంటారో, అలా గురుదరి చేరి వినేటువంటి వారికి, విన్నది కనేటువంటి వారికి తన యొక్క గొప్పతనాన్ని ఎరుగజేస్తుంది ఈ గ్రంథం. దేని యొక్క గొప్పతనాన్ని? పరిపూర్ణ బోధను గూర్చి తెలియజేస్తుంది, తన లావు ఎరిగిస్తుంది. అయితే దీన్ని తప్పకుండా వినాలి. అప్పుడే వారలెప్పుడూ గంటే ఎప్పుడూ కూడా దృఢత్వంతో ఉండగలగాలి, ఎప్పుడూ గురుకరుణను పొందాలి, ఎప్పుడూ పరిపూర్ణులై ఉండగలగాలి. చచ్చు వరకు నిదుర వచ్చు వరకు అన్నట్లుగా చచ్చినట్టు పడి ఉండాలి అని సిద్ధాంతకర్త అన్నట్లుగా అలా ఎప్పుడూ ఉండగలిగినటువంటి వారికి దీనిలోని శ్రేష్టత తెలుస్తుంది. కనుక వినబుద్ధైతే వినుడి చదివెద, మీకే కనుగొన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పాక వింటే అప్పుడే వారాలెప్పుడూ గంటే. కాబట్టి అయ్యలారా, ఓ సభాసదులారా, మీకు వినేటువంటి బుద్ధి ఉన్నట్లయితే, అంతేగాని అల్పబుద్ధి అయినటువంటి వారికి ఇది రుచించదు, కుజనులకు ఇది గిట్టదు. మీరు వినాలి అనేటువంటి భావన మీ మదిలో ఉన్నట్లయితే వినండి. మీకోసం చదువుతాను.
అయితే విన్నదానిని కనాలి అనేటువంటి మనసు ఉన్నట్లయితే కనండి. ఈ పుస్తకం అంతా కూడా పరిపూర్ణ బోధ, ఆ విచారణనే అందచేస్తూ ఉన్నాను. మీరు దీనిని తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఉన్నట్లయితే కనండి. ఈ పుస్తకం అంతా కూడా 292 కందార్థములు నేను తెలియచేయబోవు కందార్థములన్నీ కూడా దర్శించండి. మీ గురు దరి చేరి సూచనను పొంది వీటిని దృఢం చేసుకోండి తులనాత్మక విశ్లేషణ ద్వారా. అప్పుడు జనన మరణములు అనేటివి ఇక లేవు. ఇక్కడ వినేటువంటి వారికి లక్షణయుతమై దీన్ని తప్పక ఎవరైతే వింటారో వారికి జనన మరణములను తొలగించేటువంటి విధానం ఉన్నది. తన యొక్క గొప్పతనాన్ని ఎరిగించేటువంటి విధానం ఈ గ్రంథంలో ఉన్నది. కాబట్టి వినబుద్ధి అయితే పుస్తకమంతా చదువుతాను, వినండి. ఆశాంతము 292 కందార్థములు వినండి. అయితే లక్షణయుతమై దీనిని కనాలి అనేటువంటి వారెవరైతే ఉన్నారో వారు దర్శించినట్లయితే అప్పుడే జనన మరణములు లేకుండా పోతాయి. పరిపూర్ణ సూచన పొందిన వారికి ఇక జనన మరణములు అనబడేటువంటి భ్రాంతి లేదు, నేననే పాదు లేదు, మరలా ఇది అంకురించేందుకు ఆస్కారమే లేదు. కాబట్టి మీకు కనుగొన మనసైనా వినవలెననే మనసు ఉన్నట్లయితేనే దీన్ని వినండి అని మనకు ప్రారంభంలోనే భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.